ఇలా అడ్వెంచర్ అయితే చేసుకుంటూ వెళ్ళాలా. ఇగో ఇక్కడ నుంచి అయితే వ్యూ చూడండి, చాలా బాగుంది.
సౌండ్ వెరైటీగా వస్తుంది.
సౌండ్.
Hi friends, welcome to Tribal Boys channel. ఈరోజైతే మనం ఎన్నో డెత్స్ మిస్టరీగా మిగిలిపోయిన ప్లేస్కి అయితే వచ్చాం. చూడండి, అదిగో అక్కడైతే తేనెలు తీస్తూ చాలామంది అయితే చనిపోయారు. అలాగే పక్కన అక్కడైతే గుహలు ఉన్నాయి. ఆ గుహల్లో కూడా ఎంతో మంది చనిపోయారు అనేసి అయితే చెప్తుంటారు. ఎన్నో కథలు అయితే ఉన్నాయి. అక్కడైతే మనం వెళ్ళి చూద్దాం రండి.
ఇలా అడ్వెంచర్ అయితే చేసుకుంటూ వెళ్ళాలా.
తమ్ముడు, ఎలాగుందిరా నీ ఫీలింగ్ వెళ్తుంటే?
వెళ్ళాము చాలా సార్లు, అంటే ముందు ఒకసారి వెళ్ళాను బ్రో. మళ్ళీ ఇదే ఫస్ట్ టైం మళ్ళీ వెళ్తున్నాను. ఏ విధంగా ఉంటుందో మరి లోపలికి వెళ్ళి చూడాలి. ఇప్పుడు చాలా మంది అయితే చెప్తుంటారు మా పెద్దలు అయితే, వెళ్ళొద్దు అక్కడ కొంచెం ఇది అదే అదే అనేసి చాలా మంది చెప్పారు. కానీ ఈరోజు అయితే వెళ్దాం.
ఏమని చెప్పారే?
ఏవో చాలా మంది చనిపోయారు ఇది అదే అనేసి చెప్పారు బ్రో. చాలా కథలు ఉన్నాయి మరి.
నేను కూడా విన్నాను. ఇప్పుడైతే మనం వెళ్ళి చూద్దాం.
చూద్దాం.
ఎలా ఉంటుంది అక్కడ వెళ్ళేసి.
బ్రో.
చెప్పు.
మనం ఒక 2 కిలోమీటర్స్ అయితే ఇంకా ట్రెక్కింగ్ చేసుకుంటూ అయితే వెళ్ళాలి. దారి అనేది అక్కడ సగం దూరం వరకు ఉంటుంది, అక్కడ నుంచి అయితే ఉండదు. మొత్తం మనం ఇంకా తుప్పలంట డొంకలంట ఇంకా దారి చేసుకుంటూ వెళ్తాము.
దారి చేసుకుంటూ వెళ్ళడమే. అలసిపోయాం ఇప్పటికే.
ఒక కత్తి అయితే తీసుకొచ్చాము. మాకైతే ఈరోజు అది బాగా ఉపయోగపడుతుంది దారి అది చేసుకోవడానికి.
స్మెల్ ఎట్లా లాగుతుంది?
సేమ్ తేనె ఉంటుంది కదా.
అవును.
తేనె స్మెల్ లాగానే వస్తుంది సేమ్. దారి అయితే బ్రో మొత్తం అంతా మూసిపోయింది.
తిరగట్లేదేమో ఎవరు.
జనాలు ఎవరు తిరగట్లేదు.
అలసిపోయా నేనైతే.
అలసిపోయా?
అలసిపోయాను.
ఇలా
రెస్ట్ తీసుకుందాం.
తీసుకున్నాను. ఇది మామిడి చెట్టు, మామిడి పళ్ళు ఉన్నాయి.
మామిడి పళ్ళు ఉన్నాయా?
లేదు బ్రో.
దొరికిందా?
మామిడి పండు అయితే దొరికింది ఒకటి. రెండు దొరికాయి బ్రో.
ఇంకొకటా? మామిడి పళ్ళు దొరికాయి బ్రో.
తే తిందాం.
తింటావా?
తినాలి మరి.
పట్టుకో.
బాగున్నాయా?
చాలా తీయగా
తీయగుందా? నేను ఒకటి తింటా.
బాగున్నాయి బ్రో, తీయగా ఉన్నాయి.
బాగానే దొరికి మనకి ఇక్కడ, అలసిపోయి వచ్చింది.
బాగానే దొరికాయి. ఇంకా ఉన్నాయి అనుకుంటా, కింద అయితే చాలా పడ్డాయి.
ఇక్కడైతే కాసేపు కూర్చొని వెళ్దాం.
కాసేపు రెస్ట్ తీసుకుని అయితే వెళ్దాం ఇంకా.
అలసిపోయాం కదా.
అలసిపోయి ఈ మామిడికాయలు అన్నీ తినేసి.
కొన్ని మామిడి పళ్ళు అయితే దొరికి, అవి అయితే తినేసి కూర్చొని వెళ్దాం.
దోమలు ఉన్నాయి బ్రో చాలా.
అవును.
కుట్టేస్తున్నాయి.
కాసేపు అయితే ఇక్కడే కూర్చొని ఇప్పుడైతే మేము బయలుదేరేస్తున్నాం. మీదకైతే వెళ్తున్నాం గుహల దగ్గరికి.
తీసుకుందామా?
ఏంటి, బూసుపళ్ళు ఉన్నాయా?
ఒక మెరుద్దాం.
చూడండి, ఇక్కడైతే పెద్ద బూసుపళ్ళు ఉన్నాయి.
ఇక్కడ కిందన ఉన్నాయి.
చాలానే వచ్చాయి, అంతా గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. మీకు కనిపించట్లేదేమో కెమెరాలో, మాకైతే క్లియర్గానే కనిపిస్తుంది. చూడండి ఇదిగో.
బ్రో.
తీరా.
చాలా చిన్న ఉన్నాయి.
తెంపాడు మన తమ్ముడు.
చూడు.
తిందంతే. ఎలా ఉన్నాయి?
బ్రో, ఇవైతే పండిపోయాయి కదా, తీయగా ఉన్నాయి, బాగున్నాయి. కొంచెం పుల్లగా, తీయగా చాలా బాగున్నాయి ఇవైతే.
సరే.
బాగున్నాయి బ్రో, చిన్న చిన్నవి కానీ.
సరే, పండనివి అయితే పుల్లగా ఉంటాయి కదా కొద్దిగా.
సరిగ్గా పండినవి అయితే ఎక్కువ పుల్లగా ఉంటాయి. ఇవైతే కొంచెం పండాయి కాబట్టి లైట్గా తీయగా ఉన్నాయి.
చూడండి ఇలా ఉన్నాయి.
చాలా బాగున్నాయి బాగున్నాయి.
ఫోకస్ అవ్వట్లేదు. సరే, పండినవి అయితే ఎక్కువ ఎల్లో కనిపిస్తుంటాయి కదా.
తింటావా నువ్వు?
తింటనే.
ఇంకొకటి తెంపుదామా?
తెంపు.
నేనైతే తింటాను, చాలా బాగున్నాయి కాబట్టి.
ఇంకో కొన్ని తీసుకో, తింటూ వెళ్దాం.
మిగతావన్నీ పైన ఉన్నాయి కొంచెం.
ఏ, చెట్టుకు ఎక్కుతున్నావా? ఎక్కు, ఎక్కు.
ఇవి తింటే కొద్దిగా దాహం కూడా తీరుతుంది. వాటర్ ఒక బాటిల్ తెచ్చుకున్నాం, ఇప్పటికే తాగేసాం. చూడండి ఎక్కేసాడు మనోడైతే. తమ్ముడు కొద్దిగా ఏర్రా, ఎక్కువ ఏరు. దోమలు చాలానే ఉన్నాయి ఇక్కడ.
ఇంకా ఉన్నాయి
ఏంటి
పల్లె
అవతలది కూడా అదేనా? తీసుకున్నావా?
తీసుకున్నాను బ్రో.
దా జాగ్రత్త రోయ్.
ఇగో బూస్ పల్లె వీడియో కూడా చేసాం కదా మనం.
అవి కొద్దిగా పెద్దగా ఉండేవి కదా, ఇవి కొద్దిగా చిన్నగా ఉన్నాయి కాయలు.
ఇవి చిన్న చిన్నగా ఉన్నాయి, అవి కొంచెం పండలేదు మనం తిన్నాం కానీ. ఇవైతే మంచిగా పండే బాగున్నాయి ఇప్పుడు టేస్ట్. తిన్న
రండి ఇంకెళ్ళిపోదాం మీదకి. దగ్గరికి వచ్చేసామా?
దగ్గరికి వచ్చినట్టే కొంచెం.
రొయ్యటైనా ఉంటాయి ఇప్పుడు రొయ్య చూడండి,
అడవి పందులు ఉంటాయి.
అటాక్ చేసేస్తాయి.
అటాక్ కాదు, ఇక్కడ నుంచి డైరెక్ట్ దూసుకుంటూ వచ్చానుకో. చూడు బ్రో,
సరే బామ్మ. ఎరా ఏమైనా ఉన్నాయా? ఎరా బామ్మర్ది ఇలా ఉంది.
అదే
ఏది పదార్థం
కీచ్ కీచ్ సౌండ్ కూడా వస్తుంది.
ఇవేనా గుహ? ఇక్కడ ఏటో పడుకుంటున్నాయిరా. చూడు అరిగిపోయింది మొత్తం కదా.
ఏదో చూడు, ఏదో ఏడుస్తుంది, కీచ్ కీచ్ అంటుంది. అక్కడ చూపి జాగ్రత్త ఏమైనా
ఇలాంటి చిన్న చిన్న గుహల్లో అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాంటి దగ్గర అయితే ఎక్కువగా జంతువులు ఉంటుంటాయి, అడవి పందులు అలాంటివి ఉంటుంటాయి. అవి అయితే అటాక్ చేస్తుంటాయి.
ఏనుగు బంట్లు చూడండి, ఇదైతే ఎలాగుందో. మన పైన అయితే మొత్తం ఇది కప్పేసినట్టు అయితే ఉంది. ఇది చూడండి, ఇక్కడైతే వాటర్ అనేది స్టాక్ అయ్యేటట్టు ఉంది ఇక్కడ. జంతువుల ఏమో
మరి నిలువ ఉంటే మరి ఎక్కడ?
ఇప్పుడు కిందకి దిగాల. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి ఎలాగుందో ఇదంతా. ఇక్కడ నుంచి ఇప్పుడు దిగాలి కిందకి.
కొంచెం అవతల వెళ్ళిపోవచ్చా? చూడండి. ఒరే, ఇక్కడ ఏదో దొర్లేసిందిరా తెగ.
అడవి పంది. కదా కనిపిస్తుంది.
వేటకు వచ్చే వాళ్ళు ఏం కొట్టరా వీటిని? చూడరా.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఒక గృహ లోపలికైతే దూరుతున్నాం. చిన్న గృహ ఇది. ఇక్కడ నుంచి అవతలకి వెళ్ళిపోవచ్చేమో చూద్దాం. ఏరా, ఏమైనా ఉన్నాయా జంతువులు గట్టా?
ఒరే, వెళ్ళడానికి అవ్వకపోతే వద్దురా.
అదిగో బ్రో.
చూడండి.
పద. ఏమైనా జంతువులు లాంటివి ఉంటే దూసుకొని తీసుకెళ్తాయి బయటికి.
ఏం లేదు కదా బామర్ది. దూరిపోవచ్చా? మీదకి వెళ్ళిపోవచ్చా? ఉండు. చూడండి, మీదకి వెళ్ళిపోతున్నాడు. దూరు బామర్ది, పట్టుకో. చూడండి ఎలా ఉందో, చాలా నిలువుగా అవుతుంది. ఎక్కడానికి చాలా కష్టపడుతున్నాం. మేమైతే దారి తప్పిపోయాం. అలాగే అలాగ వెళ్ళాలి, కాకపోతే ఇలా వచ్చాం తిన్నంగా. జాగ్రత్త రారా తమ్ముడు.
బాల్ పట్టుకో.
ఇదిగోండి, ముళ్ళు పట్టేసి సెట్లోకి దిగి. ఓకే రా, జాగ్రత్త. ఓడి అమ్మ.
అమ్మడి.
ఇలాగ అవుతుంటాయి చూడండి. రాయి అయితే ఊడిపోయింది పట్టుకున్నదే.
వెళ్ళిపోదాం కిందకి.
జాగ్రత్త రా. అందుకే జాగ్రత్త రారా అంటున్నాను.
కొంచెం స్లిప్ అయినా కిందకి వెళ్ళిపోవడం ఇంకా.
కిందకి వెళ్ళిపోతాం. ఇవంతా రాయిలే.
ఇక్కడ నుంచి అయితే వ్యూ చూడండి, చాలా బాగుంది.
చూడండి, ఆ కనిపిస్తున్న కొండ నుంచి చాలా మంది తేనెలు తీయడానికి అనేసి వచ్చి కిందకి పడిపోయి అయితే చనిపోయారు. అక్కడ నుంచి పైనుంచి ఏదో తోసింది అన్నట్టు చనిపోయారు అనేసి చాలా మంది చెప్పారు మాకు. ఎంతవరకు నిజమో ఎంతవరకు అబద్ధమో కూడా తెలియదు మాకు. ఈ రోజు అయితే వెళ్దాం. అక్కడ కిందన ఒక గృహ ఉంది, ఆ గృహ లోపలికి అయితే వెళ్దాం. ఆ గృహలో కూడా కొంతమంది అయితే చనిపోయారు, ఇది అదే అనేసి చెప్పారు. ఇప్పుడైతే ఆ గృహ లోపలికి వెళ్దాం. ఆ గృహ లోపలికి వెళ్ళి చూద్దాం మనం ఏ విధంగా ఉంటుందో ఆ గృహ అనేది. ఇప్పుడైతే ఎప్పుడో వెళ్ళాం, చాలా రోజులు అవుతుంది వెళ్ళి అయితే. ఈరోజు అయితే మళ్ళీ వెళ్తున్నాం. ఇప్పుడైతే వెళ్దాం, అది లోపల ఏ విధంగా ఉందో చూద్దాం. ఇప్పుడైతే వెళ్ళి ఇంకా స్టార్ట్ అవుదాం. చూడండి, ఇక్కడ నుంచి అయితే ఇప్పుడు కిందకి దిగాలి. అలాగెళ్ళి దిగుదాం అక్కడికి నుంచి.
ఇక్కడ నుంచి అయితే వెళ్ళడానికి అవ్వదు,
అవ్వదు ఇదంతా.
ఇలాగ వెళ్ళాలి మీద నుంచి మళ్ళీ. అది అక్కడ ఉండడం మా బామ్మరిది.
కమాన్ కమాన్ అంటున్నాడు.
దా
గృహ దగ్గరికి అయితే ఫైనలీగా రీచ్ అయిపోయాం. చూడొచ్చు మీరు. ఇప్పుడైతే లోపలికి వెళ్దాం, ఏ విధంగా ఉంటుందో మరి లోపలికి వెళ్ళి చూద్దాం.
పదండి లోపలికి వెళ్దాం.
వాటర్ కొంచెం పడుతుంది.
వాటర్ పడుతుంది ఇక్కడ నుంచి. ఇది తడిసిపోయి తేమలాడిది ఇలా కింద పడుతుంది.
చూడు ఇది ఏ విధంగా ఉందో.
హలో,
ఎవరైనా ఉన్నారా?
ఆ మీద నుంచి అయితే లైటింగ్ వస్తుంది.
ఇక్కడ నుంచి కూడా ఉంది బ్రో మార్గం.
అవును,
పెద్ద ద్వారం
ఓడి అమ్మ భయంకరంగా ఉందిగా. ఇదిగోండి ఇక్కడి నుంచి అయితే పెద్దదే ఉంది.
బ్రో. కర్ర అడ్డంగా పెట్టాలి బ్రో, ఎందుకంటే మనోళ్ళు చెప్తుంటారు పెద్దలు, అంటే గృహ లోపలికి వెళ్ళే ముందు కర్ర అనేది అడ్డంగా పెట్టుకోండి అనేసి చెప్తుంటారు.
దారి అయితే చాలా పెట్టు పెట్టు.
మనం అయితే పెట్టుకుందాం. ఇది కొంచెం వంగినట్టయితే మనకి తెలిసిపోద్ది అనమాట, కొంచెం ఈజీగా ఇలా పెట్టుకుంటారు మనోళ్ళు అయితే.
పెద్దవాళ్ళు అయితే చెప్తుంటారు ఇలాంటి గుహల్లోకి అయితే వెళ్తున్నప్పుడు ఇలాగా అడ్డంగా పెట్టుకోండి అనేసి. అందుకే మనవాడైతే ఇలా పెట్టేశాడు కర్ర.
ఇక్కడ స్మెల్ అనేది ఒక మాదిరిగా ఉంది బ్రో,
అవును,
వెరైటీగా వస్తుంది స్మెల్, ఉండలేకపోతున్నాం లోపలికి.
ఈ రాయిల్లో కూరుకుపోయిన అలాంటి ఏటో తేమో ఏటో మరి.
లైట్ పెడదాం ఇక్కడ నుంచి ఏదో.
గబ్బిలాలు ఉన్నాయి బ్రో, ఇగో తిరుగుతున్నాయి
గబ్బిలాలు అయితే తిరుగుతున్నాయి.
గబ్బిలాలు. ఇగో ఇక్కడ నుంచి ఒక మార్గం ఉంది చూడు కదా,
ఇదిగోండి, ఇదిగో.
ఇక్కడ నుంచి అయితే ఉంది, ఇక్కడ నుంచి ఒక మార్గం ఉంది. ఇక్కడ నుంచి ఎక్కడికి వెళ్ళొచ్చు మరి తెలియదు మనకైతే. మనం వెళ్ళే ప్రయత్నం అయితే చేయకూడదు ఇప్పుడు, చాలా రిస్క్ చేసి వచ్చాము ఇక్కడికైతే.
అవును, జాగ్రత్త చూడు.
ఇప్పుడు ఏమో ఇక్కడ ఎలా వెళ్ళబడింది ఇదా కదా, ముఖం మీద చిగురు కూడా ఎత్తాయి.
తప్పు తప్పు.
లైట్ దగ్గరికి వస్తున్నాయి ఇవి. అది అదిగో వేలపడ్డది అక్కడ. బాబోయ్ బ్రో,
చెప్పు,
ఇక్కడ నుంచి
ఏమైనా దారి ఉందా ఏట?
ఏమో ఇక్కడ నుంచి కన్నం ఉండదు బ్రో. మేము వచ్చినప్పుడు మొత్తం అంతా మట్టి అనేది
ఫుల్గా వచ్చింది కదా.
ఫుల్గా వచ్చింది. ఇక్కడ నుంచి ఒక మార్గం లాంటిది ఉండేది చిన్నకి కిందికి.
అది మట్టి ఎక్కడి నుంచి వస్తుంది?
మట్టి
అలాగా కింద నుంచి వచ్చి అక్కడి నుంచి వచ్చేస్తుండొచ్చు బహుశా.
అక్కడ నుంచి వర్షం వస్తుంది కదా, మధ్య వర్షాలు పడుతున్నాయి. స్మెల్కి అయితే బాబు ఉండలేకపోతున్నాను. ఈ గృహ ఇలా ఉండేది కాదు బ్రో యాక్చువల్లీ. ఇలా మొత్తం అంతా ఎక్కువ లోతుగా ఉండేది, మొత్తం అంతా మట్టి వచ్చేసింది ఇప్పుడైతే లోపలికి. మట్టి అనేది వచ్చేసి ఇలా కనిపిస్తుంది కానీ
ఇక్కడ పుట్ట ఉంది లోపల, పుట్ట.
ఇక్కడ చాలా మంది అయితే చనిపోయారు చెప్పారు కదా.
అవును,
ఇక్కడ కూడా చాలా మంది అయితే చనిపోయారంట ఇక్కడికి వచ్చి. మనకి కొంచెం భయంకరంగానే ఉంది కానీ పర్లేదు బాగా.
చాలా మంది వచ్చి అయితే ఇక్కడ అలాగ ఉండేసి చనిపోయారట.
వర్షంలో అయితే వర్షంలో ఒక్కొక్కరే వచ్చి ఇలా గృహ లోపలికి వచ్చి అయితే చనిపోయారు అనేసి ఇలా చెప్పారు. మరి ఎంతవరకు కరెక్ట్ మనకు కూడా తెలియదు కదా.
అవును, జనాలు పుట్టించిన బుక్కారో లేకపోతే నిజాలు మాకు తెలియవు. ఎంతోమంది అయితే చనిపోయారని చెప్తుంటారు.
వాళ్ళు చెప్పినవి మేము కూడా ఇంకా ట్రై చేద్దాం కదా ఈ గృహకి వచ్చి అనేసి వచ్చి మేము ఇక్కడ ఏమి చనిపోయారు ఇది అదని కాదు, కానీ చాలా మంది చెప్పారనమాట. ఇంకా మనం కూడా ఒకసారి వెళ్దాం, చూపిద్దాం మన వాళ్ళకి అనేసి వచ్చాము ఇప్పుడైతే. కానీ మరీ అంత భయంకరంగా ఏమి ఉంది, కానీ భయంకరంగా అంటే స్మెల్ అయితే మరి ఘోరంగా ఉంది, లోపల ఉండలేకపోతుంది.
అవును,
బయటికి వెళ్ళిపోదాం ఇంకా ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా. కొంచెం ఇది చూసి
కొద్దిగా డేంజర్గానే ఉంది ప్లేస్ కూడా.
జంతువులు ఏమైనా రావచ్చు, ఈవినింగ్ ఇంకా వస్తుంది కాబట్టి.
అవును,
నివాసం ఉండడానికి.
పదండి వెళ్ళిపోదాం, బయటికి వెళ్ళిపోదాం.
బయటికి వెళ్ళిపోదాం మనకి ఈ మార్గం అంటే వెళ్దాం.
ఇలాగా ఇలాగా ఇలాగైతే పెద్ద దారి ఉంది ఇక్కడ.
ఇది పెద్ద విండోరే ఇది. ఓడియమ్మో, వాటర్ బాటిల్ మర్చిపోయా.
చూడండి బయట నుంచి ఎలా కనిపిస్తుందో భయంకరంగా.
ఇక్కడ కన్నాలు ఉన్నాయి ఎక్కువ.
అవును, ఇదిగో చూడు, ఇదిగో రా నీ వెనకాల చూడు, నీ మీదకి.
ఓడియమ్మో, ఏంటి? ఇక్కడ ఇంకా పెద్దదే ఉంది ఇది
లోపల ఏటో కనిపించట్లే.
బ్రో. ఇక్కడ ఇంకా పెద్దదే ఉంది.
పెద్దదిందా? ఏంటి లోపల ఏమైనా ఉంటాయి ఏట?
ఏది
ఇదిగో.
చూడండి, ఇక్కడైతే కన్నా ఉంది ఇక్కడ నుంచి కూడా. ఇవి మొత్తం అంతా ఎలకలు తిరిగేవి అనుకుంటా. ఎలకలు లేకపోతే ఏమో తిరుగుతాయి మరి, చిన్న చిన్న జంతువులు ఉంటాయి కదా, అవన్నీ తిరగచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ గృహ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ అయితే చేయండి. మరెన్నో వీడియోస్ కోసం మా ట్రైబల్ బాయ్స్ అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అయితే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మరెన్నో వీడియోస్ అయితే చేస్తాం ఇంకా రాబోయే కాలాల్లో అయితే. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఉంటాం, ఇంకా బాయ్.